మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైతులకు బిగ్ షాక్, ఇంకా రైతు బంధు లేనట్టేనా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే Telanganaలో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. మరోవైపు గత పాలకులు చేసిన అప్పులు మూలంగా రాష్ట్రమంతా అప్పుల కుంపటిగా మారిందని ఫైర్ అయ్యారు. ఎక్కడ అవకాశం దొరికినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గత బీఆర్ఎస్పై తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఈ క్రమంలో Telanganaలో రైతులు గత కొన్ని నెలలుగా రైతు బంధు పథకంపై నిధులపై గంపెడు ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం బిగ్ ట్విస్ట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. దీనిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. ఈ క్రమంలో ఇప్పట్లో రైతు బంధు అమలు ఉండదని ఆయన తేల్చి చెప్పారు. శాటిలైట్ ఇమేజ్ ద్వారా సాగు భూమిని గుర్తించే వరకు రైతు బంధు లేదని తేల్చిన మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు ముగిసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు లేకపోవడం నేపథ్యంలో ఇప్పుడే రైతు బంధు విడుదల చేస్తే వృధా అవుతుందనే యోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో డిసెంబర్ చివరి వారంలో ఇవ్వాల్సిన రైతు బంధు నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు. శాటిలైట్ ఇమేజ్తో సాగు భూముల లెక్కలు తేలిన తర్వాతే రైతు బంధు అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి పంట సాగు భూములను శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా గుర్తించి ఉపగ్రహ చిత్రాల క్రోడీకరణ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత వచ్చే నివేదిక ఆధారంగా మాత్రమే రైతు బంధు నిధులు విడుదల చేస్తామని తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.